శంకరపట్నం మండలం లింగాపురం గ్రామంలో రాచమల్ల రాములకి గత ముప్పై సంవత్సరాల క్రితం ప్రభుత్వం కొంత భూమి కేటాయించింది బ్రతుకు తెరువు నిమిత్తం. అయితే కొద్ది కాలంగా ఆయన ఎవరికైతే కౌలుకు ఇచ్చాడో ఆయన ఈ భూమి నా సొంతము, ఇక్కడ నీది ఏమీ చెల్లదు అంటూ ఆ పెద్ద ఆయనని భయభ్రాంతులకు గురి చేస్తున్న సంఘటన వెలుగులోకి వచ్చింది. ఈరోజు ప్రజావాణికి వచ్చి ఒక దరఖాస్తు అయితే ఇవ్వడానికి వచ్చాడు, కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడానికి వచ్చాడు. ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు పెద్ద ఆయన, నీకు ప్రభుత్వం ఎప్పుడు ఇచ్చింది భూమి?
నాకు ఇరవై ముప్పై ఏళ్ళ దగ్గర ఇచ్చింది,
ముప్పై ఏళ్ళకి. ఎంత భూమి ఇచ్చింది?
ఎకరం ఇచ్చింది.
ఎకరం ఇచ్చిందా? మరి ముప్పై ఏళ్ళ నుంచి నువ్వే సాగు చేసుకుంటున్నావా?
పది పది పదిహేను ఇరవై ఏళ్ళు నేను చేసుకున్నా.
ఏం పంటలు వేస్తున్నావు అందులో?
అలా అంటే పల్లికాయ, మొక్కజొన్న ఇవన్నీ వేసినాం.
వేసినావు.
శాతగా అయితే శాతగా అని మేము పాలకి ఇచ్చిన
కౌలుకు కౌలుకు ఎవరికి ఇచ్చావు?
మా బామ్మడికి ఇదే
బామ్మ. ఏమంటున్నాడు మరి? ఇప్పుడు కౌలుకి ఇచ్చిన తర్వాత నీ భూమి కాదంటున్నాడు అంటున్నావు, అసలు ఏం జరిగింది?
కౌలుకి ఇచ్చిన తర్వాత నాది నాకు ఇవ్వని పోతే ఇక్కడ భూమే లేదు, నీ భూమి ఎక్కడ అని కొట్టాడుతారు. కొట్టాడుతాంటే నేను పోలీస్ స్టేషన్ పోయినా, పెద్ద మనుషుల దగ్గర పోయినా, అందరి దగ్గర పోతే ఎక్కడ పిలిచినా అట్టలేరు,
ఓకే. సో ఆయన ఎక్కడికి రావడం లేదు, కానీ నిన్ను భూమిలోకి రాణిస్తలేడు.
భూమికి రానిస్తలేరు.
సో మరి నీకు ఇంకే వేరే ఏదైనా ఆధారం ఉందా?
ఏం ఆధారం అంటే ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్కి వచ్చిన
నీకు ఈ భూమి కాక ఇంకా వేరే భూమి ఏమైనా ఉందా?
భూమి భూమి లేదు ఇక.
అంటే ఇదే. నీకు ఎంతమంది పిల్లలు?
నాకు ఇద్దరు కొడుకులు, ఆయన హైదరాబాద్ ఉంటాడు, ఆయన వికలాంగుడు, మా ముసలి వికలాంగుడే, వికలాంగుడు.
ఏం చేస్తారు వాళ్ళు? వికలాంగులా? మీ బాబు వికలాంగుడా, మీ భార్యనా?
మా భార్య వికలాంగుడే, నా చిన్న కొడుకు వికలాంగుడే.
చిన్న కొడుకు కూడా వికలాంగుడేనా? సో ఓకే, ఇది పరిస్థితి. ఆయనతో పాటు ఒక ఆయన వచ్చాడు. అన్నకు ఒకసారి మీరు ఇటు రండి. అసలు ఏం జరిగింది? పెద్ద ఆయన నా భూమిని నాకు కాకుండా చేస్తున్నారు, కౌలుకి ఇస్తే నాది కాదంటున్నారు అంటూ మాట్లాడుతున్నాడు. ఏంటి వివరాలు?
అన్న, ఇది భూమి ఈయనకు గవర్నమెంట్ ఇచ్చిన భూమి. అయితే ఈయన ఇన్ని రోజుల బట్టి సాగు చేసుకున్నాడు. గత మూడు సంవత్సరాల నుంచి కరోనాకు ముందు కరోనా టైంలో నుంచి నాకు చేతనైతే లేదని వీళ్ళ బామ్మారిది కానీ నాంపల్లి వీరే కానీ ఆయన కౌలుకి ఇచ్చిండు. కౌలుకి ఇచ్చిన తర్వాత ఇక ఇట్లా మంచిగా జరిగింది వాళ్ళ మధ్యలో. తర్వాత మొన్న ఒక మూడు పసల నుంచి మరి కౌలుకు పైసలు కూడా ఇస్తలేవు, మరి పైసలు ఇస్తావు ఏమంటే నీకు పైసలు లేవు ఏం లేవు అంటే, మరి కౌలుకి ఇవ్వకపోతే నేనైనా చేసుకుంటే ఎవరికన్నా ఇస్తా అంటే నీకు భూమి ఎక్కడిది ఆయన దౌర్జన్యంగా ఆయనకు ఇవ్వడం లేదు.
ఓకే, అంటే ఇది ఎన్ని రోజుల నుంచి ఇట్లా జరుగుతుంది?
ఇది ఆరు నెలల నుంచి జరుగుతుంది ఇట్లా.
ఈ ఆరు నెలల నుంచి.
ఈ ఆరు నెలల పోయిన పసల నుంచి పోయిన పసలు పెద్ద మనుషుల దగ్గరికి రాలే, రాకపోతే అప్పుడు భూమి పడవ పెట్టిర్రు, మొన్న దున్నుకున్నారు. ఈయన నాదెందుకు దున్నుతున్నావు ఈయన పోతే ఈయనను కొట్టిండ్రు.
నిన్ను కొట్టారా? నిన్ను కొట్టారా?
ఈయనను కొట్టిండ్రు కొట్టిండ్రు గుంజుకొచ్చిండు ఓదేలు అన్నట్టు ఆయన.
గల్లవాటి గలవాటి గుర్తుకొచ్చింది.
దాన్ని పిఎస్లో కూడా కేసు పెట్టిండు, కాలేదు.
కేసు అయింది, ఎఫ్ఐఆర్ ఫైల్ అయిందా? ఎందుకు?
అదే ఆయన సారు ట్రాన్స్ఫర్ అయిపోయి ఇంకో సారు వచ్చిండు కొత్తగా.
ఎన్ని రోజుల క్రితం ఫిర్యాదు చేశారు మీరు?
పంట లేకముందు అంటే రెండు నెలల క్రితం
చేస్తే దీన్ని కేసు ఏం చేయలేదు.
వచ్చిండు, ఎంక్వైరీ చేసుకున్నాడు. వచ్చిండు, ఎంక్వైరీ చేసుకున్నాడు, తర్వాత చేస్తాడు, మళ్ళీ ఆయన విలువలేదు.
ఓకే, సో ఇది పరిస్థితి. అంటే ఆయన పేరు ఏమన్నారు?
నాంపల్లి వీరయ్య,
నాంపల్లి వీరయ్య. ఒకసారి లైవ్లో ఆయనకి కాల్ చేసే ప్రయత్నం చేద్దాము ఒకసారి.
ఓదెలు వాళ్ళ కొడుకు ఓదెలు ఉంటాడు.
ఇప్పుడు మనం కాల్ చేసేది ఎవరు? ఆయన పేరు నాంపల్లి ఓదయ్య.
ఓదే ఓదే ఈయన కొట్టిన ఆయన కొట్టిన ముప్పై సంవత్సరాలు ఉంటుంది ఆయన.
ఆయన వయసు ఎంత ఉంటుంది? ముప్పై సంవత్సరాలు. హలో,
హలో.
నాంపల్లి ఓదయ్యనా?
ఆ.
ఒకసారి ఓదయ్య గారికి ఇస్తారా?
ఆ?
ఓదయ్యకి ఇస్తారా ఫోను?
హలో, ఫోన్ చేసి.
హలో,
ఆ,
నాంపల్లి ఓదయ్యనా?
ఆ,
హలో, నాంపల్లి ఓదయ్యనేనా మాట్లాడేది?
ఆ, అవునండి.
ఓకే, ఈ రాచమల్ల రాములది మీరు కౌలుకు తీసుకున్నారా ఏమైనా భూమి?
లేదు సార్,
తీసుకోలేదా?
తీసుకోలేదు సార్.
మరి ఈరోజు కలెక్టర్ కార్యాలయం కాడికి వచ్చి నా భూమిని కౌలుకు తీసుకున్నాడు, నన్ను భూమిలోకి వెళ్తే కొడుతున్నారు, నాది కాదంటున్నారు అంటూ మాట్లాడుతున్నాడు. అందుగురించే మీకు ఫోన్ చేయాల్సి వచ్చింది.
సార్ వచ్చి ఊర్లో ఎంక్వైరీ చేసిన ఏం లేదు, చుట్టుపక్కల రైతులు ఉంటారు కదా సార్, వాళ్ళని అడిగినా చెప్తారు సార్.
ఓకే, అంటే ఇప్పుడు ఈ ప్రాబ్లం ఏంటన్నట్టు అసలు?
అయితే ఇది వరకు ఆయన మూడు ఎకరాలు ఉండే మా పక్కకు
ఓకే, వింటున్నా.
సార్. వింటురా సార్? Hello sir.
వింటున్నా, చెప్పండి.
ఆ, మూడు ఎకరాలు ఉండే సార్ మా పక్కకు. అయితే వీళ్ళు కొన్నది ఎంత, పదకొండు ఎకరాల పది గుంటలు కొన్నారు ముగ్గురు పొత్తుల. ముగ్గురు పొత్తుల కొంటే అప్పుడు కొంచెం పంతొమ్మిది వందల ఎనభై ఆరులో కొన్నారు సార్. అయితే అప్పుడు కొంచెం భూమి సరిగా లేదన్నట్టు. అయితే వాళ్ళిద్దరు అన్నదమ్ములు మంచిగా ఉన్న భూమి తీసుకున్నారు. ఇటు ఇటు కడకు తమ్ముడు పట్టిండు, అటు కడకు అన్న పట్టుకున్నాడు, మధ్యలో బాగలేదని అంటూ మా నాన్నకు అప్పచెప్పారు. అయితే చేరు మూడు ఎకరాలు వాళ్ళు తీసుకున్నారు, మిగతా భూమి నువ్వు చేసుకోరా అని కాగితం రాసి ఇచ్చేసారా సార్.
ఓకే,
అయితే ఇప్పుడు మాకు ఒక ఇరవై గుంటలు ఎక్కువ ఉన్నదని మాకు కేసు పెట్టిండు సార్.
అంటే ఇక్కడ తెలిపిన వివరాలు ఏంటంటే, నాకు ప్రభుత్వం కేటాయించిన భూమిని నేను కౌలుకి ఇచ్చాను. ముప్పై సంవత్సరాల క్రితం నాకు ప్రభుత్వం కేటాయించింది. సో ఆ భూమిని నేను కౌలుకి ఇవ్వడం వల్ల ఆయన నన్ను ఇప్పుడు నా భూమిలో కూడా రానివ్వట్లేదు అన్నట్టుగా మాట్లాడుతున్నాడు. ఇప్పుడు
లేదు సార్, మూడు ఎకరాలు అమ్ముకున్నాడు. ఇప్పుడు ఇరవై గుంటలు ఎక్కువ ఉన్నది కాబట్టి దానికి డబ్బులు ఇవ్వమంటాడు. మన స్టేషన్ లో ఎస్ఎస్ఆర్ కూడా అడిగితే చెప్పిన ఇదే విషయం.
ఉమ్,
ఏం పెక్కువ ఇచ్చి ఓడగొట్టుకోపోయినవరా అని సార్ అంటాడు.
ఉమ్,
ఆయన ఏమంటాడు, ఐదు లక్షల మీద కూకున్నాడు.
ఉమ్,
నేను నీ దగ్గర కొన్నోని కాదు, చేసినోని కాదు, నేనెందుకు నీకు డబ్బులు ఇస్తా అని నేను.
ఉమ్. ఒక్క నిమిషం. ఆ, సో ఇది ఇక్కడ ఒక కాగితం రాసి ఉంది.
అవును
సరియగు తేదీ ఆ, రోజున రాచమల్ల రాములు రాజయ్య చాకలి లింగాపూర్ గ్రామము నాంపల్లి వీరయ్య సన్న ఫైలయ్య ఆ, అనువారికి నాకు ఉండబడిన వంటి భూమి సర్వే నంబర్ నాలుగు వందల ఇరవై తొమ్మిది బై అరవై ఎనిమిది గల భూమిలో ఆ, అందాద ముప్పై గుంటలు అక్షరాల ముప్పై గుంటల భూమిని ఆ, కావులు చేసుకోవడానికి కౌలు చేసుకోవడానికి నాంపల్లి వీరయ్య ఆ, గారికి ఇవ్వడం జరిగింది. ఇట్టి భూమిని గాను ఆమ్, పసలకు గాను ఐదు వేల రూపాయలు అక్షరాల ఇచ్చుటకు నలుగురు పెద్ద మనుషుల సమక్షంలో నిర్ణయించడం ఆ, నిర్ణయించారు. ఆ, అంగీకారం అంగీ అంగీకరించడం జరిగింది అన్నట్టుగా ఒకటి పత్రం ఉంది ఇక్కడ.
సార్
దీనికి ఏం సమాధానం చెప్తారు?
అంతా కల్పించి రాసింది సార్.
అంటే ఇందులో మీరు సిగ్నేచర్ కూడా చేశారుగా.
అయితే ఫస్ట్ మమ్మల్ని అడిగిండ్రు.
ఉమ్,
అడుగుతానే మేము అప్పుడు కాగితం రాసుకున్నారు కదా. అప్పుడు ఏది భూమిలోకి వెళ్ళి గుట్ట నుంచి వరద బండలు అంత రాళ్ళు ఉండే కాబట్టి అది మేము సాఫ్ చేసుకున్నాం కాబట్టి మేము పైసలు ఇవ్వమన్నాం సార్.
ఉమ్, ఉమ్.
అందుకనే ఇప్పుడు అట్లా పెట్టిండు సార్ మా మీద.
సో ఓకే, ఇప్పుడు మీరు చెప్పుకునేది ఏంటి లాస్ట్ ఫైనల్గా?
పెద్ద మనుషులను పిలిస్తే కూడా వస్తారు.
మీరు పెద్ద మనుషులు పిలిస్తే కూడా మీరు రావట్లేదు అంటున్నారంట.
ఆయన భూమిని మేము కొనలేదు, ఆయనతో మాకు ఎటువంటి సంబంధం లేదు సార్,
అంటే ఆయన భూమిని మీరేం కాజేయలేదు.
చేయలేదు సార్.
ఓకే, రైట్. ఇది ఆ, ఆయనకు ఫోన్ చేస్తే భూమిని ఏం కాజేయలేదు అన్నట్టుగా మాట్లాడుతున్నాడు. దీనికి మీరు ఏం చెబుతారు?
ఆయన భూమి ఖచ్చితంగా కాజేసిండు. ఆయన భూమి అక్కడ లేదు. ఈయన భూమి బాజాబ్తుగా రాచమల్ల రామయ్య భూమి అది దున్నుకుంటాడు. పెద్ద మనుషులకు రేపు ఇప్పుడు కాదు,
ఇప్పుడు ఆయన అన్నట్టుగా ఏదో మా ఏదో అన్నదమ్ములు కలిసి కొన్నారు అన్నట్టుగా ఏదో చెప్పాడు. దాని అదేంటి?
అన్నదమ్ములు కలుసుకున్నారంటే ఆయన అంతకుముందు అన్నదమ్ములు వేరే అన్నదమ్ములు అమ్ముకుంటే ఈయన మూడు ఎకరాలు కొన్నాడు, వేరే అమ్ముకున్నాడు. ఈయన ఈయనకు ఈయనకు ఉండబడ్డ భూమి ఈయనకే ఉన్నది, ఆయన అమ్ముకున్నాడు.
ఉమ్, ఉమ్,
దానికి దీనికి సంబంధం లేదు. ఈయన అప్పులైనా అన్నాడు, ఆ బాయిదావత అప్పులైనా అన్నాడు, ఆ బాయిదా అప్పులైతే ఆ మూడు ఎకరాలు అమ్ముకున్నాడు.
ఉమ్.
ఈయనకు ఉండబడ్డ గవర్నమెంట్ land ఇది ఎవరికి కొన్నారు, ఎవరు అమ్మరని ఇది ఎవరికి అమ్మలే, ఈయన దగ్గరనే ఉంచుకున్నాడు. వాళ్ళ అన్నదమ్ముల దగ్గర కొనుక్కున్నాడు, అది అమ్ముకున్నాడు.
అంటే ప్రభుత్వం ఏదైతే ఇచ్చిన భూమి ఉందో దాన్ని ఈయన సొంతానికి ఉంచుకున్నాడు.
ఈయన సొంతంగా ఉంచుకున్నాడు, కొనుక్కున్నాడు, అది అమ్ముకున్నాడు.
ఏదైతే మధ్యలో కొనుక్కోవడం అమ్ముకోవడం జరిగింది అది క్లియర్ ఉంది.
దాన్ని దృష్టిలో పెట్టుకుని వీళ్ళు ఇట్లా దాన్ని దృష్టిలో పెట్టుకుని ఆయన వస్తలేడు. ఇప్పటికైనా ఈ కాగితాలు పట్టుకుని దేనికి ఊళ్ళోకి రమ్మన్న ఊళ్ళోకి వస్తలేడు. పోలీస్ స్టేషన్లో మాట్లాడుకుందాం అంటే పోలీస్ స్టేషన్లో మాట్లాడుకుందాం అంటే అసలు దేనికి వస్తలేడు,
ఆయన రమ్మంటున్నాడు కదా సార్, మీరు కావాలనుకుంటే మీరు village కి వచ్చి ఎంక్వైరీ చేసుకున్నా పర్వాలేదు అంటున్నారు.
దేనికి వస్తలేడు. దానికి ఆయన ఆయన ఎప్పుడు ఎప్పుడు రమ్మంటే అప్పుడు దానికి రావడానికి సిద్ధం మేము కూడా.
సో ఇది పరిస్థితి. ఒక వీళ్ళు చేస్తున్న ఎలిగేషన్ ప్రకారం మనం ఇంతకుముందు లైవ్లో వాళ్ళతో మాట్లాడింది కూడా మీరు విన్నారు. సో ఇది ఏంటంటే ఆయన నేనేం చేయలేదన్నట్టుగా ఆయన మాట్లాడుతున్నాడు. ఇక పెద్ద ఆయన దాదాపు డెబ్బై సంవత్సరాల పైచిలుకే ఉంటుంది.
డెబ్బై రెండు సంవత్సరాలు.
డెబ్బై రెండు సంవత్సరాల వయసు గల పెద్ద ఆయన ఈరోజు కరీంనగర్ కలెక్టర్ కార్యాలయానికి ఏదైతే ప్రజావాణి జరుగుతుందో ప్రజావాణిలో తను ఒక వినతి పత్రం అయితే ఇవ్వడం జరిగింది, నా భూమిని కాజేస్తున్నారంటూ. సో చూద్దాం, మనం మళ్ళీ ఒకసారి వెళ్ళి ఎంక్వైరీ చేసే ప్రయత్నం చేద్దాం. చూస్తూనే ఉండండి.